ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోతే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎలాంటి ఆచారాలు, ఎలాంటి నియమాలు పాటిస్తారనేది అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో నాకు తెలిసిన, నాకు గుర్తున్న, నేను చూసిన అండ్ రీసెర్చ్ చేసిన విషయాలు అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాదాపు అయితే అన్నిటినీ కవర్ చేస్తా వీడియోలో అయితే. సో దాదాపు అయితే 90% అయితే అన్నీ కవర్ చేస్తా. సో మిగతా 10% ఒకవేళ ఏమైనా చెప్పకపోతే మీరు డెఫినెట్గా కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. సో నేను మీ Sandeep Krishna. Let's start our topic. ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోతే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆ వ్యక్తి బాలుడా, పెద్దవాడా, పెళ్ళి అయిందా, స్త్రీనా, పురుషుడా, స్త్రీ అయితే ఆమె భర్త ఇంకా బతికే ఉన్నాడా అనే విషయాలను ఆధారంగా చేసుకొని అయితే ఆ తర్వాత జరిగే కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తి చనిపోయిన వెంటనే అతన్ని ఏం చేస్తారంటే ఆ బాడీని తీసుకొని సో కింద అయితే పడుకోబెట్టి ఆ తర్వాత దూది తీసుకొని ముక్కులో అయితే పెడతారు. తర్వాత చూసుకుంటే నోట్లో ఇంత బియ్యం పోసి నోరుని అలాగే కళ్ళనైతే మూసేస్తారు. అండ్ తల పక్కన చూసుకుంటే కొంచెం బియ్యం వేసి అందులో దీపం అయితే వెలిగిస్తారు. తర్వాత చూసుకుంటే వాళ్ళ బంధువులకు కావచ్చు, గ్రామస్తులకు కావచ్చు కబురు అయితే చెప్తారు, ఇలా జరిగింది, ఇలా చనిపోయాడు, సో మీరైతే వచ్చేసేయండి, సో ఇలా అయితే చెప్పేస్తారు. సో వీడియోలో ఇంకా ముందుకెళ్ళే ముందు సో ఫేస్ క్యామ్ చేయడం అయితే చాలా కష్టం, వీడియో అయితే చాలా లెంతీగా అయితే ఉంది. సో పేపర్ చూసేసుకుంటూ చదువు చేస్తాను నేను. సో బ్యాక్గ్రౌండ్లో అయితే నా వాయిస్ ఉంటుంది, ఇప్పుడు చూడడానికైతే మీకు ఇమేజెస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు అయితే ప్లే అవుతాయి. సో ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో స్టార్ట్ చేద్దాం మరి. ముందుగా మరణించిన వ్యక్తిని భూమిపై పడుకోబెట్టి ముక్కు రంధ్రాల్లో పత్తిని పెడతారు, బయటి సూక్ష్మజీవులు లోపలికి వెళ్లకుండా. అలాగే నోట్లో బియ్యం పోసి నోరు కనులు మూస్తారు. ఆ వ్యక్తి తల దగ్గర చూసుకుంటే కొన్ని బియ్యం పోసి అంతలో దీపం వెలిగిస్తారు. ఆ తర్వాత బంధువులకు కబురు పెడతారు. మరణం తెల్లవారుజామున సంభవిస్తే జతనం, ఆ వ్యక్తి తల కొరివి అనేది సాయంత్రం లోపే చేస్తారు. అదే సాయంత్రమే మరణిస్తే తర్వాతి రోజు వరకు ఆగుతారు. ఆ ఇంట్లో వంట చేయరు, నిద్రపోరు. అలాగే మరణించిన సమయం మంచిది కాకపోతే కొన్ని శాంతి పూజలు కార్యక్రమాలు అయితే చేస్తారు. ఈ దివసాలు అయిన తర్వాత మరణించిన ఆ ఇల్లు కానీ గదిని కానీ 3 నెలల పాటు మూసేసి ఉంచుతారు. బంధువులంతా వచ్చాక శవానికి సుగంధ ద్రవ్యాలు చల్లి ధూపం వేసి ఉంచుతారు. ఆ తరువాత చుట్టుపక్కలే ఉండే ప్రజలు, అంటే మా గ్రామాల్లో చూసుకుంటే చుట్టుపక్కల ఉండే ప్రజలే పాడే అయితే సిద్ధం చేస్తారు. మరికొందరు చూసుకుంటే మేళతాళాలు అలాగే డప్పులు వీటినైతే రమ్మని అయితే పిలుస్తారు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు వెళ్ళి గడ్డపార అలాగే పావుడ సో వీటితో అయితే ఒక గొయ్యి తీస్తారు. ఇంట్లో వాళ్ళని అడిగి, అంటే ఎక్కడ మీ పొలాల్లో ఎక్కడ తీయాలోనో అడిగి అయితే ఒక గొయ్యి అయితే తీస్తారు. మా పల్లెటూళ్ళలో చూసుకుంటే చనిపోయిన సొంత భూముల్లోనే పూడ్చి పెడతారు, అలాగే కొరివి పెడతారు. ఆచారం ప్రకారం పెద్ద కొడుకే తల కొరివి పెడతాడు.
ఆ వ్యక్తి పాడెపై ఎర్రటి బట్టను కప్పి పూలు, పసుపు, కుంకుమ అలంకరించి శవాన్ని పాడెపై పడుకోబెట్టి ధూపం వేస్తారు. ఆ తర్వాత శవయాత్రకు మంచి సమయం చూసుకొని, అనగా రాహుకాలం, యమగండం వంటివి లేకుండా చూసి మంచి గడియలు చూసుకొని అయితే బయలుదేరుతారు. బ్రాహ్మణులు చేసే కర్మకాండలు ఇలా ఉండవు. వాళ్ళు పార్థివ శరీరాన్ని కట్టెలతో కాలుస్తారు. ధర్మశాస్త్రం ప్రకారం మంత్రపూర్వకంగా 12 రోజులు కర్మకాండల్ని ఇంటికి పెద్ద కొడుకు చేత నిర్వహిస్తారు. వీరికి ప్రత్యేక బ్రాహ్మణులు, భోక్తలు ఈ కర్మకాండల్ని నిర్వహిస్తారు. శవయాత్ర నలుగురు వ్యక్తులు పాడెను ఎత్తి తమ భుజాలపై పెట్టుకొని నడవగా ముందుగా తలకొరివి పెట్టే పెద్ద కొడుకు కానీ, అంటే కొడుకులు లేని వాళ్లకు, కూతుళ్ళు ఉన్న వాళ్ళకు వాళ్ళ అల్లుడైతే ఉంటాడు కదా, సో అతనైతే ఒక చేతిలో కుమ్మి సట్టిని మరో చేతితో కాగడాను పట్టుకొని అయితే ముందుకు నడుస్తూ ఉంటాడు. ఈ కుమ్మి సట్టిలో అన్నంతో సహా త్రిభుజాకారంలో వెదురు బద్దలతో చేసిన దానిపై సట్టిని పెడతారు. మూడు మూడు దారాలు కట్టిన ఒక ఉట్టి లాంటిది తయారు చేస్తారు. దాంట్లో పిడకలు వేసి దానికి నిప్పంటిస్తారు. దాంట్లో నుంచి పొగ బయటికి వస్తుంది. దీన్నే కుమ్మి సట్టి అంటారు. సో మనం సినిమాల్లో అలాగే డైరెక్ట్గా కూడా చాలాసార్లు చూసాం. వీళ్లకు ముందు బాజా భజంత్రీలు నడుస్తూ ఉంటారు. వాళ్ళకంటే ముందు మందు సామాగ్రి కాలుస్తూ ఉంటారు, లైక్ టపాకాయలు లాంటివి. అదేవిధంగా ఆ గ్రామంలో చాకలి వ్యక్తి దివిటి పట్టుకొని శవయాత్రకు ముందు భాగాన ఉంటాడు. అది పగలైనా సరే దివిలి ఉండవలసిందే. సో ఇలాంటి దీపం లాంటిది. శవానికి కుడి పక్కన ఒక వ్యక్తి నడుస్తూ తన వద్దనున్న పళ్ళెంలోని బొగురులు, చిల్లర డబ్బులు లాంటివి శవం మీద వేస్తూ ఉంటాడు. శవాన్ని మోస్తున్న వారు శవానికి అలంకరించిన పూలదండలను తుంచి పూలను కిందికి జారవిడుస్తారు. మధ్యలో శవాన్ని మోస్తున్న వారు భుజాలు మార్చుకుంటారు. సో శవం బరువే ఉంటుంది కదా. ఊరి పొలిమేర దాటిన తర్వాత ఒక చోట ఒక పాత చాటను శవం పైనుంచి అవతలికి దాటివేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత శవాన్ని దించుతారు. దానిని దింపుడు గాలం అంటారు. అక్కడ శవం చెవిలో చనిపోయిన వ్యక్తి పేరు కానీ, గోవింద గోవింద అని కానీ, నారాయణ నారాయణ అని కానీ 3 సార్లు పిలుస్తారు. అక్కడ తిరిగి శవానికి ధూపం వేసి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొడతారు. ఇలా దింపడానికి కారణం ఒకవేళ బ్రతికి ఉన్నాడేమో అని అయితే ఇలా చేస్తారు. ఇలా చేసినప్పుడు గతంలో చాలా వరకు కొందరు లేచి ఇంటికి వెళ్ళారు. అంటే వాళ్ళు బ్రతికే ఉన్నారు. ఆ తర్వాత శివయాత్ర యథావిధిగా కొనసాగుతుంది. లాస్ట్లో గొయ్యి తీసిన ప్లేస్లోకి చేరుకుంటారు. అక్కడ ఆ గుంత చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేసి ఇంతకుముందు చెప్పిన పెద్ద కొడుకు కానీ అంటే అల్లుడు కానీ కుమ్మి చట్నీ అయితే మోస్తారు కదా, సో దాన్ని దక్షిణ దిక్కున పడేసి శవాన్ని భుజాల నుండి దింపి అటు ఇటు 3 సార్లు ఊపి గుంతలో నుంచి తీసిన మట్టి కుప్పలపై పెడతారు.
గుంతలో కొబ్బరి ఆకులు కానీ, మామిడి ఆకులు కానీ, సిరిగంధం ఆకులు కానీ ఒక వరుసలో పేర్చి దానిపై ఉప్పు, పప్పు మొదలైనవి అలాగే నీళ్లు కూడా చల్లుతారు. ఇదంతా జరుగుతుండగానే శవం పైనున్న బంగారం, ఆభరణాలు వంటివి వాళ్ళ కుటుంబ సభ్యులతో తీపిస్తారు. ఇప్పుడు పెళ్ళైన ఆడవాళ్ళు అయితే వాళ్ళ భర్త బంగారం కావచ్చు, తాళిని కావచ్చు తీస్తారు. ఆ మంగళసూత్రం తీసిన వెంటనే మరొక నకిలీ మంగళసూత్రాన్ని ఆమె భర్తతో కట్టిస్తారు. ఆ తర్వాత శవాన్ని నలుగురు వ్యక్తులు పాడెతో సహా పైకి లేపి పట్టుకోగా గుంతలో నిలబడిన వ్యక్తులు శవాన్ని గుంతలోకి దించుతారు. అక్కడ దక్షిణ దిక్కున తల చేసి ఉత్తర దిక్కున కాళ్ళు ఉండేటట్లు పడుకోబెడతారు. ఈ సాంప్రదాయం చూసుకుంటే మన దేశమంతటా ఇలానే జరుగుతుంది, ఒక్క తిరుపతిలో తప్ప. దీనికి కారణం తిరుపతికి ఉత్తర దిక్కున శ్రీనివాసుడు కొలువై ఉండే సప్తసాగరాలు ఉన్నాయి. వీటికి ఎదురుగా కాళ్ళు పెట్టకూడదు అనే నియమం ప్రకారం అలా చేస్తారు. అలా గుంతలో శవాన్ని పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కలిసి మట్టితో మూసేస్తారు. అదేవిధంగా గుంతలో తవ్విన పార అండ్ గడ్డపార లాంటివి కూడా వాటిని రివర్స్లో అయితే పెడతారు. అదేవిధంగా తలకొరివి అయితే పక్కనున్న బావి లేదా చెరువు, వాగులో స్నానం చేసి ఒక కొత్త కుండలో నీళ్లు నిండుగా నింపుక తెచ్చి ఆ వ్యక్తి భుజాన పెట్టుకొని 3 ప్రదక్షిణలు అయితే చేస్తాడు. ఈ 3 ప్రదక్షిణలు చేసేటప్పుడు పక్కనున్న వ్యక్తి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి చాకలి వ్యక్తి. సో అతను కత్తి పట్టుకొని ప్రతి రౌండ్కు, ప్రతి చుట్టుకు ఒక రంధ్రం అయితే చేస్తాడు. సో అలా 3 ప్రదక్షిణల్లో 3 రంధ్రాలు చేసి నీటిని అయితే ఖాళీ చేస్తాడు. ఆ 3 ప్రదక్షిణలు అయిన తర్వాత ఆ కుండని అలానే కిందికి పడేసి ఆ పక్కనున్న కొరివిని తీసుకొని సో నిప్పంటించిన తర్వాత సో అలా వెనక్కి తిరగకుండా అటువైపే వెళ్ళాలి, ఇటు తిరిగి చూడకూడదు అని అయితే అంటారు మన ఆచారంలో అయితే. అంటే తలకొరివి పెట్టిన వాళ్ళు. ఇంతవరకు ఆ కుండకు రంధ్రాలు చేసిన చాకలి వ్యక్తి ఆ కుండ పెంకులను చాలా చిన్న చిన్న ముక్కలుగా పగలగొడతాడు. ఎంత చిన్నవిగానంటే ఆ పెంకులలో ఒక్క చుక్క నీరు కూడా నిల్వ ఉండకుండా ఆ పెంకులను అలా చేస్తాడు. సో ఇలా చేయడానికి ఒక రీజన్ అయితే ఉంది. సో ఆ పెంకులలో నీళ్లు గింట ఏ పక్షి కూడా తాగకూడదు. సో అలా తాగితే అరిష్టమని భావిస్తారు. ఆ నీటిని తాగిన పిట్ట ఏ చెట్టుపై వాలినా కానీ ఆ చెట్టు సరిగ్గా కాయలు కాయదని, కాసిన వంకెర టింకెర కాయలు కాస్తుందని నమ్ముతారు. ఈ కర్మకాండాలు ఏ రోజున జరిగేది నిర్ణయించే సంగతి పలకలు కొట్టేవారి చేత దండోరా వేయిస్తారు. సాధారణంగా మరణించిన 9వ రోజున కార్యక్రమం పెట్టుకుంటారు. ముట్టుడు అంటూ ఈ కర్మకాండలు అయ్యేంత వరకు ఆ ఇంటి వారు అలాగే ఆ ఇంటి పేరుతో ఉన్నవాళ్ళు, అంటే ఆ ఇంటి పేరుతో ఉన్న గ్రామస్తులు ఉంటారు కదా, ఇప్పుడు నవీన్ పొలిశెట్టి, పొలిశెట్టి అంటే ఆ పేరుతో ఉన్న గ్రామస్తులందరూ కూడా సో వాళ్ళైతే ముట్టుడు ఉంటారు. అంటే ఇంట్లోకి వెళ్ళకుండా సో బయటే అన్నం కావచ్చు, కూరలు కావచ్చు, సో అవైతే తింటారు. అలాగే బట్టలు కూడా బయటనే పరుచుకొని పడుకుంటారు ఒక 3 రోజులు. దాన్ని ముట్టుడు అంటారు. ఆ తరువాతి రోజు పాలు పోస్తారు. ఆ రోజు శనివారం అయితే శనిపాలు అని అంటారు. దీనికి ఆల్టర్నేటివ్గా ఆ రోజు ఎవరు చూడకుండా తెల్లవారకు ముందే వెళ్ళి పాలు పోసి వస్తారు. దానిని దొంగ పాలు అంటారు. ఆ పాలు పోసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక పెద్ద పళ్ళెం తీసుకొని దాని నిండా ఇసుక పోసి అందులో నవధాన్యాలు పోసి ఒక పక్కన ఇటుక పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టి పూజకు సిద్ధంగా ఉంచుతారు. సో ఈ తలకరువు పెట్టిన వ్యక్తి ఉపవాసం ఉండి మెడలో బద్దిని ధరించి జంగెం లాగా, సో మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, సో ఇలా అయితే ఉంటాడు. సో ఇలా ఉండి స్నానం చేసి ఆ పళ్ళెం ముందు ధూప దీప నైవేద్యాలు సమర్పించి కాకులకు పెట్టాలి. దానిని పిండం అంటారు. సో కాకులు ముట్టిన తర్వాత అది వాళ్ళు ఏంటంటే ఇంటికి వచ్చి సో భోజనం అయితే చేస్తారు. ఆ 9 రోజులు ఈ విధంగానే తప్పనిసరిగా చేయాలి. అంటే మాకు సైడ్ 3 రోజులు చేస్తారు తప్పనిసరిగా. సో ఈ 9 రోజుల్లో చూసుకుంటే ఆ తలకరువు పెట్టిన వ్యక్తి ఎవరి గడప కూడా తొక్కకూడదు, అంటే వేరొకరి ఇంట్లోకి వెళ్ళకూడదు. ఈ తలిగ కార్యక్రమం దగ్గర బంధువులు ఒక్కొక్కరు ఒక్కో రోజున వేస్తారు. ఆ 9వ రోజు పెద్ద కార్యక్రమం జరుగుతుంది. మా గ్రామంలో చూసుకుంటే 3 రోజులుగా జరుగుతుంది. దీన్నే పెద్ద కర్మ అయితే అంటారు. అందరినీ పిలిచి భోజనాలు అయితే పెడతారు. 9వ రోజున విశేష కార్యక్రమం ఉంటుంది. ఈ 9వ రోజులు జరిగినట్లుగానే యథావిధిగా తలిగ వేసి దానితో పాటు మరో 3 తలిగలు వేసి వాటన్నిటిని అరటి ఆకులతో కట్టి ఒక గంపలో పెట్టుకొని ఒక బిందెడు పాలను తీసుకొని శవాన్ని పూడ్చిపెట్టిన ప్రదేశానికి వెళ్ళాలి. సో ఇంటికాడ చూసుకుంటే రకరకాల వంటలు చేసి, అంటే ముఖ్యంగా చూసుకుంటే చనిపోయిన వ్యక్తికి ఇష్టమైన వంటలు అన్నీ చేసి సో కొంచెం కొంచెం చుంచి ఆ తల దగ్గర చూసుకుంటే కొంచెం మట్టిని తీసి సో అక్కడైతే పెడతారు. మిగిలింది చూసుకుంటే కాకులకైతే పెడతారు. ఆ తరువాత తలకొరివి పెట్టిన వ్యక్తి అయ్యవారు ఉంటారు కదా, సో అయ్యవారు వివిధ పూజలు చేయిస్తారు. మొదట అయ్యవారు మంత్రించిన ఒక దర్భ ముక్కను అతడి బ్లేడ్లో చెక్కి మంగలి వద్దకు వెళ్ళి క్షవరం చేయించుకురమ్మంటాడు. అప్పటికే సిద్ధంగా ఉన్న మంగలి క్షవరం చేయగా స్నానం చేసి వచ్చి ఇంట్లో పూజలు చేయిస్తాడు పూజారి. ఆ తర్వాత తాత ముత్తాతల నామగోత్రాలతో సహా అడిగి వారి పేరు పేరున పిండ ప్రదానం చేయిస్తాడు. అక్కడ కేవలం బంధుమిత్రులు మగవారు మాత్రమే ఉంటారు. లాస్ట్లో చిత్త ప్రసాదాలు ఇచ్చి అతని ఉపవాస దీక్షను విరమింపజేస్తారు. మంత్రించిన జలాన్ని వాళ్ళ పాలే వాళ్ళ ఇంటి పేరు ఉన్న వాళ్ళ మీద చల్లుతారు.
దీన్నే పుణ్యదానం అని అయితే అంటారు. సో దీనితో ముట్టుడైతే వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళ కులస్తులకు, వాళ్ళ ఇంటి పేరున్న వ్యక్తులకైతే ముట్టుడైతే వెళ్ళిపోయి అందరైతే ఇంట్లోకి వస్తారు. సో ఇంట్లోకి వచ్చేటప్పుడు తులసి నీళ్ళు చల్లుకొని అయితే వచ్చేస్తారు. ఇవన్నీ చూసుకుంటే ఒక పుణ్యస్త్రీ చనిపోతే ఇవన్నీ ఇన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి. పుణ్యస్త్రీ అంటే ఇప్పుడు భర్త బ్రతికి ఉన్నాడు అండ్ భార్య చూసుకుంటే చనిపోయింది. సో అలాంటి వాళ్ళకి ఇలా ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు ఒకవేళ ఆమె భర్త చనిపోతే ఆమెను విధవ అంటారు కదా. సో విధవకైతే ఇన్ని కార్యక్రమాలు అయితే ఉండవు, చాలా కొన్ని తక్కువగానే ఉంటాయి. సో ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే. సో వీడియో అయితే నేను అనుకున్న టాపిక్ అయితే చెప్పేశాను. సో వీడియో చూసుకుంటే టూ మచ్ లెంత్ అయితే అయిపోయింది నాకు తెలుసు. బట్ నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గా అయితే చెప్పేశా కాబట్టి వీడియో లెంత్ అయితే పెరిగిపోయింది. సో వీడియోలో చూసుకుంటే దాదాపు అన్నిటిని కవర్ చేశా, కొన్నిటిని చూసుకుంటే కవర్ చేయలేదు కావాలనే. సో అవి మీకు చెప్పినా కానీ అర్థం కావు కాబట్టి అలాంటి వాటిని అయితే స్కిప్ చేశా. సో నేను చెప్పలేదు ఇవని మీరు అనవచ్చు. సో కామెంట్ కూడా చేయండి ఒకవేళ నాకు అర్థమై, కొన్ని కొన్ని నాకు అర్థం కాని కూడా ఉన్నాయి అందులో. సో మీకైతే హార్ట్ సింబల్స్ అయితే పంపేస్తా కామెంట్ ఇస్తే. సో మరి అంతే, మరి చెప్పాలనుకున్న టాపిక్ అండ్ ఇన్ఫర్మేషన్ అయితే.